Hello, good morning leaders.
Good morning.
Myself Shankar Goud, star director from Metpally. మేము వెస్టేజ్లో రెండు రోజుల పర్యటన సందర్భంగా, సౌత్ ఇండియన్ టూర్ సందర్భంగా మైసూర్కు రావడం జరిగింది. మా చందు సార్ ఆధ్వర్యంలో మైసూర్ రావడం జరిగింది. ఆ మైసూర్లో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేము ఎంజాయ్ చేసిన ఈ చూస్తుంటే మీకే అర్థమై ఉంటుంది బహుశా. చూడండి, ఇలాంటి అవకాశం ఏ కంపెనీలో కూడా రాదు, ఎక్కడ కూడా మనం చేయలేము. దీంట్లో లైఫ్ ఉంది, దీంట్లో హెల్త్ ఉంది, వెల్త్ ఉంది, అన్ని రకాలుగా ఎంజాయ్మెంట్ ఉంది. కార్లు, ఫండ్స్, ఇల్లు, ట్రావెల్ ఫండ్ అన్నీ మన వెస్టేజ్ ద్వారా సాధించుకోవచ్చు. జీరో ఇన్వెస్ట్మెంట్ అండి, ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనం రోజు వాడుకునే నిత్యావసర వస్తువుల మీదనే మనం ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నాం. Thank you, wish you well.